ఆ రోజు మీ విష్ వల్లే జరిగిందని నేను అనుకుంటున్నాను. లాగుంది మేడం. నేను పొద్దున్న లేసే అలవాటు లేదు నాకు. పుష్ప గారికి కూడా చెప్పలేదు ఇది. అందరి ముందే చెప్పాలని.
Hi madam, good morning. Greeshmaja madam, చెప్పండి మీ Experience.
Good morning madam. First అసలు నేను లేస్తాను, నేను థర్టీ డేస్ లేసానన్నది నాకు కల్లాగుంది మేడం. నేను పొద్దున్న లేసే అలవాటు లేదు నాకు. ఎప్పుడో టెన్త్ లో బోర్డ్ ఎగ్జామ్స్ అప్పుడు స్కూల్లో బలవంతంగా లేపితే లేసానమాట. ఆ తర్వాత అసలు లేసిందే లేదు. పుష్ప గారికి తెలుసు నా గురించి. ఇద్దరు ఆ మేడం ఆల్రెడీ యోగా చేస్తున్నారు. నాకు యోగా టచ్ ఉన్నా ఒక్కదాన్ని లేసి చేయలేను కదా, అందుకని మేడం వాళ్ళ క్లాస్ లో జాయిన్ అయ్యాను అనమాట. ఒక రోజు వెళ్తాను, మళ్ళీ రెండు రోజులు నిద్రపోతాను, మళ్ళీ ఒక రోజు వెళ్తాను, మళ్ళీ రెండు రోజులు. అసలు ఈ క్లాస్ లో జాయిన్ అయింది కూడా లే లేద్దాము అన్న ఇంటెన్షన్ అయితే నాకు లేదు. లేలేనని నాకు ఎలాగో తెలుసు కదా. పుష్ప గారు నా ఫ్రెండ్, కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, ఆవిడకి ఎంకరేజ్ చేయాలి అన్న ఒక్క ఉద్దేశంతోనే నేను లేసి నేను నా పేరు ఎన్రోల్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ టూ డేస్ నేను లేయలేదు. ఆ, ఒకటో తేదీ నుంచి కానీ పెట్టుంటే నాకు థర్టీ డేస్ కంప్లీట్ అయ్యి ఉండేవి కాదు. ఫస్ట్ టూ డేస్ ఏమో లేయలేదు. తర్వాత అదే పిల్లల కోసం ఒక ఒక పూజ చేసుకోమంటే ఒక టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్లో ఉండేటప్పుడు సమ్ థర్డ్ సెషన్ ఏమో అది. ఆ రోజు మీరు రాలేదు మేడం, సుహాసిని మేడం, పుష్ప గారు ఒక్కరే ఉన్నారు.
హ్మ్.
పర్సనల్ ఎడిటింగ్ అని చెప్పి ఒక, నేను పుష్ప గారికి కూడా చెప్పలేదు ఇది, అందరి ముందే చెప్పాలని నైట్ నుంచి స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నాను.
హ్మ్.
ఆ రోజు పర్సనల్ ఎడిటింగ్ అని చెప్పి ఏదైనా ఒక సిచ్యువేషన్ లో మీకు అందరికి గుర్తుండే ఉంటది ఒక చిన్న అది అది చెప్పగానే నాకు ఫస్ట్ మా మదరే గుర్తొచ్చారనమాట.
హుహు. హ్మ్. హ్మ్.
ఆవిడంటే నాకు చాలా ఇష్టము, రెస్పెక్టే. కానీ నాకు ఇంకా పిల్లలు లేరు కాబట్టి నేను నా గురించే చెప్తాను.
హుహు.
ఆ, ఎంత ప్రేమగా చూసుకున్నా ఒక ఇల్ ట్రీట్ అనేది ఉంటది కదా, ఆ నీకేం తెలుసు పోమా ఇట్లా చెప్తాం. వాళ్ళకి చాలా విషయాలు తెలుసు, ఆ, తెలిస్తేనే కదా అన్ని చేయగలుగుతారు. ఆ రోజు ఎందుకో ఆ టెంపుల్లో నేను పిల్లల కోసం వెళ్ళినప్పుడు ఆ పర్సనల్ ఎడిటింగ్ పాయింట్ లో నాకు మా మదరే ట్రిగర్ అయ్యారనమాట. ఓకే, నాకు సడన్ గా మా అమ్మతో నేను బిహేవ్ చేసినవన్నీ నేను ప్రేమగానే చూసుకుంటాను, కానీ ఎప్పుడైనా ఒకటి అలా ట్రిగర్ అవుతుంది కదా, ఆ సిచ్యువేషన్ లో ఓకే నేను ఇలా కాకుండా ఇలా బిహేవ్ చేస్తే ఎలా ఉంటది అని పర్సనల్ ఎడిటింగ్ అది చేసుకొని, అది నేను ఆ రోజు ఒక్కటితో వదిలేయలేదండి, అది కంటిన్యూస్ గా మైండ్ లో రన్ అవుతానే ఉన్నింది. ప్రతి విషయంలో అలా చేసుకుంటే చేసుకుంటే మా అమ్మతో నా బిహేవియర్ మారింది ఈ వన్ మంత్ లో. ఆవిడ ఎలాగుండే వాళ్ళంటే, నేను ఆఫీస్ టైంలో ఉండేటప్పుడు నాకు కాల్ చేసి, ఆ, నాన్న మాట్లాడొచ్చా, బిజీగా ఉన్నావా అని, అని చెప్పి చేసేవాళ్ళు. ఒక మదర్ అలా మాట్లాడుతున్నారు, ఓహో నేను ఇంత గట్టిగా అరిచేదాన్నా అలా అనిపించింది అనమాట.
ఆ!
ఆ తర్వాత అది నాకు మారింది. ఆ, ఇంకొకటి ఏంటంటే బేసిక్గా నేను కొంచెం చాలా తక్కువ మాట్లాడతాను కదా, మీరు సుహాసిని గారు మీరు ఆ రోజు త్రోట్ చక్ర దగ్గర ఎనర్జీ బ్లాక్ ఏంటో రివీల్ చేపి రివీల్ చేయించేది ఒకటి చేశాను కదా.
హ్మ్. బీజ మంత్ర చేసాం. హ్మ్.
ఆ, ఆ రోజే మా నాకు ఫస్ట్ యోగా క్లాస్ అనమాట. ఇంతకు ముందు ఎప్పుడో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక సెషన్ చేశాను. అప్పుడు మా నాన్నతో వెళ్ళి చేశాను, నేను పెద్ద మాట్లాడింది ఏం లేదు. ఆయన క్లా క్లాస్ చెప్తా ఉంటే నేను పిల్లల్ని కరెక్ట్ చేయడం అలాగనమాట.
అసలు చెప్పగలనా లేదా అనుకుంటే, ఆ రోజు ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి నా మాటలో నిజాయితీ ఉంది. నేను చెప్తే వింటారు. ఇవి రిపీట్ అవుతానే ఉన్నాయండి. ఆహ్, వాంటెడ్‌గా నేను చేసుకునింది కాదు. క్లాస్ అయిపోయిన తర్వాత నుంచి అవి రిపీట్ అవుతానే ఉన్నాయి. ఇంటి దగ్గర బండి స్టార్ట్ చేసి, అక్కడ సెషన్ దగ్గరికెళ్ళేటప్పటికి అసలు నేనెళ్ళేటప్పటికి ఏం లేదు. ఎవరు నాకు మొహమాటం కదా! మంచినీళ్ళు అడగడానికి కూడా మొహమాటమేనండి నాకు. ఇంకా ఎందుకో బలంగా అనిపించింది. ఇది మనం సక్సెస్ చేయాలి అని జెప్పి.
హ్మ్.
ఆహ్, బ్యానర్ కట్టే దగ్గర నుంచి మొత్తం నేనే ఇనిషియేట్ ఇనిషియేట్ తీసుకొని స్టార్ట్ చేశాననమాట. Class super hit. ఒక సెవెంత్ క్లాస్ అబ్బాయి ఇంత పెద్ద లెటర్ రాసాడండి నాకు. చాలా హ్యాపీగా అనిపించింది.
వావ్! యాహ్! చూసాను స్టేటస్‌లో. చాలా
అవునండి, గ్రూప్ లో కూడా షేర్ చేశారు కదండి,
యాహ్!
నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
స్టేటస్ పెట్టాను.
ఫస్ట్ నుంచి అది మంచి కాదు, చెడు కాదు. ఏది షేర్ చేసుకునే అలవాటు లేదండి. నా ప్రీవియస్ ఫీడ్స్ ఎవరైనా చూస్తే చాలా తక్కువ నా లైఫ్‌లో జరిగినవి. నా పెళ్లి ఫోటో కూడా నేను అప్‌లోడ్ చేయలేదు సోషల్ మీడియాలో. అది మొహమాటము, సిగ్గనమాట. కానీ ఈ క్లాస్‌కొచ్చినప్పటి నుంచి this is my family. A good జరిగినా, బ్యాడ్ జరిగినా ఇక్కడ షేర్ చేయాలి అనిపించి నేను ఆ ఫోటోస్ షేర్ చేశాననమాట. తర్వాత ఇంకొక బిగ్ న్యూ ఓకే. ఇది చిన్న న్యూసే. హ్మ్. అదే మన బ ఈ మొత్తం హోల్ సెషన్‌లో పిల్లలు నాకొక్కటే లేరని చెప్పి, ఆ రోజు మీరంతా విష్ చేశారు గదా! మీకు గూడా తొందరలోనే గుడ్ న్యూస్ వస్తదని. ఆహ్, ఒక చిన్న గుడ్ న్యూస్ అయితే జరిగిందండి. పెళ్లయ్యి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నేను మా హస్బెండ్ ఆహ్, <smacks lips> job రీత్యా తను వేరే ఊర్లో ఉంటారు. నేను వేరే ఊర్లో ఉంటాను. వన్ వీక్‌కో, టెన్ డేస్‌కో రీసెంట్ టైమ్స్‌లో అయితే వన్ మంత్‌కొకసారి అలా మీట్ అవుతా ఉండేవాళ్ళము. ఇప్పుడు మా ఇద్దరికి ఒకే దగ్గర ఉండే ఛాన్స్ వచ్చింది.
ఓ great,
<chuckles>
congratulations అండి.
congratulations.
Happy for you.
Thank you ma'am. ఇది కూడా ఆ రోజు మీ విష్ వల్లే జరిగిందని నేను అనుకుంటున్నాను. ఆహ్, ప్రేయర్స్ నమ్ముతానండి నేను. మన కోసం మనం ప్రే చేసుకునే దానికంటే, మన కోసం ఎవరైనా ప్రే చేస్తే అది చాలా త్వరగా వర్కౌట్ అవుతది. నాకు వర్కౌట్ అయింది. హ్మ్.
తప్పకుండా. నేను కూడా నమ్ముతాను అది. అందరి ఇంటెన్షన్స్ బావుంటే కంపల్సరీ చేంజెస్ జరుగుతాయి. మీరే రియల్ ఎగ్జాంపుల్. అండ్ మీ మీరు చెప్పిన ఎక్స్‌పీరియన్సెస్ కూడా they are like so inspiring Greeshmaja గారు.
హ్మ్.
మీరు మాట్లాడనంటున్నారు కానీ మీరు అసలు ఆగకుండా చెప్తున్నారు, మీకు అర్థమవుతుందా?
<laughs>
<laughs>